శతమానం భవతి శతాయం పురుషు శతేంద్రియ ఆవిష్యేంద్రియ గరుడిస్తతి.
ఇలా బుక్ అయిపోయానేంట్రా దేవుడా.
కాపాడండి నన్ను.
వెళ్ళిపోయేవాళ్ళు వెళ్ళిపోవచ్చు, నేను మాత్రం ఇక్కడే ఉంటాను.
ఉజ్జా నా కొడుక, ఎందుకురా అప్పుడే హ్యాకింగ్ నా కొడుకు దిగినారు?
అమ్మ బాబాయ్
కొత్త తెంగేస్తాను.
నీ పని నువ్వు చూసుకోవచ్చు కదా, మధ్యలో మమ్మల్ని ఎందుకు కలుపుతావు?
నాకు దూలెక్కువ.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
పని బాట లేదురా మీకు.
బాస్ గుండు బాస్.
కొడుకులు
నాకు అర్థం కాలేదు సార్.
Okay okay okay.
ఇందాక నాకు మడత ఎట్టవేంట్రా?
నాకు దూలెక్కువ. నీ గుద్దల గడ్డ.
సప్న గొద్ది అమ్మ అయితే నేను ఉడుముండ్రా. సప్న గొద్ది అమ్మ అయితే నేను ఉడుముండ్రా. ఆ గొద్ది అమ్మను వచ్చి తొక్కిపోతావా నా ఆటకు?
పెళ్ళా బుగ్లా మొడ్డ నా ఒటకాయలు.
Please help me, please help me.
మొగుడు చచ్చి ముండి ఎడుతుంటే రంకు మొగుడు వచ్చి రాయించి కొట్టాడంటే ఇదిగో ఇలాగే.
లంజోడక ఏం చూస్తున్నావు? నీ పెళ్ళాం దొరకదా లంజోడక? చెప్పురా పిచ్చి లంజోడక, డెరాడుంది.
నా ముందు నలుగురున్నారు నాకై, నా ముందు నలుగురున్నారు నాకై.
వాడు సంక నువ్వు నాకు, వాడు నీ సంక నాకుతాడు. ఓ
సున్నాపుకు లంజోడికి, ఇది సున్నాపుకు లంజోడికి.
ఫ్రెండ్స్ వీడియోలు చూస్తున్నారు కానీ ఫాలో కొట్టట్లేదు, ఫాలో కొట్టండి.